Welcome to dilsayvakuldev. Margasira masam, danurmasam అంటే ఏమిటో తెలుసుకుందాం. సూర్యుడు ఏడాదిలో ప్రతి నెల ఒక్కొక్క రాశిలో సంచరిస్తూ ఉంటాడు. సౌరమానం ప్రకారం సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ నెలను ఆ రాశి పేరుతో పిలుస్తారు. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించి మళ్ళీ మకర రాశిలోకి వెళ్ళే వరకు ఉన్న సమయాన్నే ధనుర్మాసం అని పిలుస్తారు. దక్షిణాయనం దేవతలకు రాత్రి, ఉత్తరాయణం పగలు. ఉత్తరాయణం ముందు వచ్చే ధనుర్మాసం దేవతలకు బ్రాహ్మీ సమయం లెక్క. సూర్యదేవుడు ధనుస్సు రాశిలో ప్రవేశించడంతోనే మొదలై భోగి పండుగ రోజు వరకు, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే అంతవరకు ఉండే మాసాన్నే ధనుర్మాసం అంటారు. వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసం ఇది. మాసానా మార్గశీర్షాహం, మాసాలలో మార్గశిర మాసాన్ని నేనే అని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడే విభూతి యోగంలో తెలిపాడు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్యభగవానుడు దేవగురువైన బృహస్పతికి సంబంధించినటువంటి ధనురాశిలో సంచరించే పుణ్యకాలాన్నే మార్గశిరం అంటారు. ఈ మార్గశిర మాసమందే ధనుర్మాసము, గోదాదేవి కళ్యాణం వంటివి చేస్తూ ఉంటారు. మార్గశిర మాసం చాలా విశిష్టమైనది, పరమ పవిత్రమైనది. ఈ మాసంలోనే గీతా జయంతి వంటివి జరుపుకుంటూ ఉంటాం. ధనుర్మాస ప్రాశస్త్యం గురించి బ్రహ్మాండ పురాణం, భాగవత వైకాసనం వంటి మొదలైన గ్రంథాలలో ప్రత్యేకంగా వివరించడం జరిగింది. సూర్యుడు ధనురాశిలో ఉండగానే విష్ణువును మేల్కొల్పే ధనుర్మాస వ్రతంను చేయాలని ఈ గ్రంథాలు చెబుతున్నాయి. మార్గశిర మాసం ఆధ్యాత్మిక భావన వికాసానికి ప్రతీక. మార్గశిరంలో వచ్చేటటువంటి ముఖ్యమైన పండుగలలో మార్గశిర శుద్ధ షష్ఠి, స్కంద షష్ఠి, అలాగే మార్గశిర ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, మార్గశిర గురువారాలు కూడా చాలా ప్రత్యేకమైనవి. మార్గశిర గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ఈ రోజులలో లక్ష్మీదేవిని ఆరాధిస్తే అఖండ ఫలితం జరుగుతుంది. ఈ మాసం విష్ణుమూర్తి ఆరాధనకు, లక్ష్మీదేవి పూజలకు, దత్తాత్రేయుని పూజించుటకు విశేషమైనదిగా చెప్తూ ఉంటారు. మార్గశిరంలో చేసే లక్ష్మీ పూజల వల్ల దరిద్రం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని స్వయంగా నారదుల వారు పరాశరుడుకు తెలిపినట్లుగా పురాణ కథలు ఉన్నాయి.
ఈ మాసం అంతా వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. గోదాదేవి రచించిన తిరుప్పావైని ఈ మాసం రోజులు పఠిస్తారు. ముఖ్యంగా కలియుగ వైకుంఠమైన శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావైనే పఠిస్తారు. అటువంటి పవిత్రమైన ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించాలి. ధనుర్మాసం మొత్తం ఇంటి ముందు ఆవు పేడను కలిపిన నీటిని చల్లి బియ్యపిండితో అందమైన ముగ్గులు పెట్టి ముగ్గుల మధ్యలో ఆవు పేడతో చేసిన పసుపు కుంకుమలు, వివిధ పూలను అలంకరించి గొబ్బిళ్ళను ఉంచాలి. ఈ విధంగా చేయడం వల్ల కన్యలకు మంచి భర్త లభిస్తాడు, సౌభాగ్యం కలకాలం వర్ధిల్లుతుంది అని నమ్ముతూ ఉంటారు. గోదాదేవి కళ్యాణం, కాత్యాయని శ్రీవ్రతం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ నెలలో తెల్లవారుజామున నిద్రలేచి భక్తి శ్రద్ధలతో ప్రతిమను తయారు చేసి నారాయణుడికి ఆవాహన పూజలు చేసి రోజు పూజకు పంచామృత స్నానం, తులసి దళాలతో అర్చన నైవేద్యాలుగా చేసి నెయ్యి, బియ్యం, బెల్లం, మిరియాలు, పెసరపప్పు, పొంగలి, జీలకర్ర వేసి తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించాలి. ధనుర్మాసం ప్రారంభమైన నాటి నుండి పక్షం రోజులు ఈ నైవేద్యాలను, మిగిలిన పక్షం రోజులు దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. సూత శౌనకాది మహామునులు వ్రత విధానాన్ని బోధించినట్లుగా పురాణాలు వెల్లడిస్తున్నాయి. ధనుస్సంక్రమణం మొదలు మకర సంక్రమణం వరకు వ్రతాన్ని ఆచరిస్తారు. దీనిని కాత్యాయని వ్రతంగా కొందరు ఆచరిస్తారు. ధనుర్మాసంలో గోదా రంగనాథ స్వామిని ఆరాధించడం వలన సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. రుక్మిణీ కళ్యాణం పుస్తకం చదవడం వలన పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుంది, మంచి భర్త లభిస్తాడని నమ్మకం. ఈ మాసంలో పాసురాలను చదవడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. ధనుర్మాస వ్రతం ఆచరించడం వలన చాలా పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మార్గశిర మాసంలో ఉదయాన్నే ఏమి చేయాలంటే, మార్గశిర మాసంలో సూర్యోదయ సమయంలో ఏ వ్యక్తి అయితే మహావిష్ణువును పూజిస్తాడో మహావిష్ణువు వద్ద ఆవునేతితో దీపాన్ని వెలిగించి విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణం చేస్తారో వారికి విష్ణు కటాక్షం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతుంది.
Thank you. Thank you for watching. Please like, share and subscribe dilsayvakuldev520.